కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చెన్నైలోని ఎన్నోర్ ప్లాంట్ లో ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. నిర్మాణంలో ఉన్న స్లాబ్ కూలి తొమ్మిది మంది మృతి చెందారు. ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలైనట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ లో పనిచేస్తున్న వందలాది మంది కార్మికులు ఇవాళ పనులు చేస్తూ ఉండగా కూడా ప్రమాదం చోటు చేసుకుంది. తొమ్మిది మంది కార్మికులు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. తమిళనాడు రాష్ట్రంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చెన్నైలోని ఎన్నోర్ పవర్ ప్లాంట్ లో నిర్మాణంలో ఉన్న స్లాబ్ కూలి తొమ్మిది మంది కూలీలు స్పాట్ లో మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన తోటి కూలీలు వెంటనే క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నట్లు కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. వెంటనే స్థానికులు పోలీసులకైతే సమాచారం ఇచ్చినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలనైతే చేపట్టడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం ఎలా జరిగింది అన్న కోణంలో పోలీసులు అయితే ఆరా తీస్తున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం కూడా ఇంకా తెలియాల్సి ఉంది. మరోపక్క గాయపడ్డ వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ విషాదకర ఘటన ఎన్నూరులో తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తోందని కూడా చెప్పొచ్చు. చెన్నై థర్మల్ పవర్ ప్లాంట్లో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న స్లాబ్ కూలి తొమ్మిది మంది కూలీలు మృతి చెందినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. తమిళనాడులో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చెన్నైలోని ఎన్నూర్ థర్మల్ పవర్ ప్లాంట్లో నిర్మాణంలో ఉన్న పైకప్పు కూలిపోవడంతో తొమ్మిది మంది కూలీలు మృతి చెందారు. మరో పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వారిని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఘటనా స్థలంలో సహాయక చర్యలైతే ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు. అక్కడంతా కూడా కొంచెం భీతావహ ఆ వాతావరణం ఆవహించిందని కూడా చెప్పొచ్చు. అక్కడన్ని అంబులెన్స్లు కూడా పెట్టి ఉన్నారు. ఇప్పుడు గాయపడిన వారి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. పవర్ ప్లాంట్ కు సంబంధించి కొన్ని సంవత్సరాలుగా నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వందలాది మంది కార్మికులు ఎన్నూరులో ఉండి ప్లాంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ముప్పైన పనులు చేస్తూ ఉండగా స్లాబ్ కూలీ కింద పట్టడంతో తొమ్మిది మంది కూలీలు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఈ విషాద ఘటన అందరినీ కలిచివేస్తూ ఉంది. మరోవైపు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లుగా కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు.